ఈరోజు నా పేరు పటేల్ వనజ. నేను మల్కాజిగిరి నియోజకవర్గం నుండి ఈరోజు పోటీలో ఉండాల్సింది నేను. కానీ ఈరోజు ఈ వ్యవస్థ మామూలు ప్రజలను ఒక ఎలక్షన్ వరకు రానియకుండా, చట్టసభల్లోకి పోకుండా అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నమే అని ఇది నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు యువత, నిరుద్యోగులు రకరకాల ప్రాబ్లమ్స్తో ఒక్క 3 నెలల కాలంలోనే ఈరోజు ప్రభుత్వాలు ఏందనేది ఈరోజు ప్రజలకు అర్థమవుతున్న పరిస్థితి. కాబట్టి ఈ వ్యతిరేకత వల్ల రేపు మాకు ఎక్కడ దెబ్బ వస్తుందో అనే ఒక అభద్రతా భావంతోనే ఈరోజు ఈ మన పాలక వర్గాలు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మమ్మల్ని ముందుకు రానియకుండా చేయడానికే ఇంతమందిని ముక్కుమ్మడిగా ఎలాంటి చిన్న చిన్న లోపాలు, నా అప్లికేషన్లో ఎలాంటి లోపం లేదు, నేను వన్ డేలోనే మొత్తం అప్లికేషన్ ఫిలప్ చేసి ఎలాంటి తప్పు లేకుండా వచ్చినాం. ఈరోజు కేసులు అనే దగ్గర నో వాళ్ళు నిల్లని పెట్టిర్రు, ఆ నిల్లుని నేను ఫిలప్ చేసిన, అక్కడ ఏం లేదు, టిక్కు పెట్టాలంట, టిక్కు కాలం ఎందుకు ఇవ్వలేదు ఎలక్షన్ కమిషన్ అంటే ఇక్కడ వాళ్ళు చెప్పిన కారణము మరి అదే చేవెళ్ళలా వేరే వాళ్లకు రాలేదు ప్రాబ్లం అంటే ఎలక్షన్ కమిషన్ అంత ఒక్కటి కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇలాంటి చిన్న చిన్న కారణాలతోటి ఈ చట్టసభల్లోకి మామూలు వాళ్ళు పోవద్దనేది ఒక్కటి ఉద్దేశం తప్ప ఇక్కడ ఏం మాకు కనబడతలేదు. అట్లనే అక్కడ మరి ఈ బాధ్యులు ఎవరైతున్నారో అక్కడ కలెక్టర్ ఆఫీసులో అతను మాత్రం చాలా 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 ఎట్లా చిల్లిగా వ్యవహరించిండు. ఒక ఐఏఎస్ ఉండి కూడా ఇవాళ ఒక మామూలు వాళ్ళు చట్టసభలకు పోకుండా అడ్డుకోవడానికి అమ్ముడు పోయిండు కలెక్టర్ గారు అనేది గౌతమ్ గారు ఇవాళ మాకు చాలా అన్యాయం చేసిర్రు. మేము ఒక అప్లికేషన్ ఇవ్వడానికి పోతే అభ్యర్థి ఒక నలుగురు పోవాలి కాబట్టి ఆ నలుగురిని కూడా అక్కడికి రానియడానికి అడ్డు చెప్పి మమ్మలను ఒక్కరినే క్యాండిడేట్ పోయి వేయాలంటే ఇది ఎక్కడ నన్ను ఉన్నదా, ఎవరన్నా వేసిండ్రా, అట్లా మాకు చూపించాలి ఆధారాలు వాళ్ళు. ఎందుకంటే ఇట్లా ఎంత మందిని 77 మందిని ఇలా రోడ్డు మీదకి నెట్టేసి అభ్యర్థులు అనే గౌరవం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తించి ఒక అడవిలో ఆఫీసు కట్టి ఇది ప్రజాపాలన అని చెప్తున్నారు. అక్కడ ఎలాంటి సౌకర్యాలు లేవు, మాకు టైం కూడా ఇవ్వలేదు, కనీసం ఒక అరగంట గంట టైం అన్న ఇవ్వాలి కదా కనీసం మేము సరిదిద్దుకోవడానికి. అక్కడ హెల్ప్ డెస్క్ లేదు, ఎలాంటి అవకాశం లేదు. కాబట్టి ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు నిరుద్యోగ యువత ప్రజలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను మళ్ళొక్కసారి దొర దగ్గర నుంచి తీసుకొని ఒక రెడ్డిల పరిపాలనకు అప్పచెప్పినట్టున్నది. ఇవాళ ఏంటంటే పొయ్యి మీదకి వెళ్ళి పెనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డాం ఇప్పుడు, అంతే తప్ప ఇక్కడ ఏం మారలేదు. కాబట్టి మేము ప్రశ్నిస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించాలి, మరి ఇది ఎంతవరకు న్యాయము? సాధారణ వ్యక్తులు చట్టపరంగా న్యాయపరంగా మరి ఇలా పోటీ చేసే అర్హత లేదా మాకు, మమ్మల్ని ఓనియరా? ఎంతసేపు రెడ్లు ఎల్మలు 5-6 పర్సెంట్ ఉన్న మీరే అధికారంలో ఉంటే మరి ఇలా 60కి పైగా ఉన్న బీసీలు అడక్క తినాల్సిందేనా ఈ సమాజంలో? ఇవాళ రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. మొన్నటికి మొన్న ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయి. బీసీలకు చట్టసభల్లో రేపు రాబోయే మరి స్థానిక ఎలక్షన్లలో, స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా 42% ఇస్తా అని చెప్పిండు. ఈ రోజు మా బీసీలను నామినేషన్ వేసిన వాళ్ళను కనీసము అక్కడి వరకు కూడా పోనీయని పరిస్థితి, ఇచ్చినట్టే ఇచ్చి గుంజుకున్నట్టు మమ్మల్ని ఇలా ఈ రోడ్డు మీదకి నెట్టేసిన పరిస్థితి ఉన్నది. ఒక అభ్యర్థి అనే విలువ కూడా ఇస్తలేరు. మరి రేపు రేపు ఇంకా కొద్ది రోజులైతే ఈ మూడు ముఖ్యమైన పార్టీలు రాజ్యాంగాన్ని కూడా మాయం చేస్తాయి. దయచేసి అందరూ ఆలోచించాలి. ప్రజలంతా, భారతదేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచించాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాజ్యాంగం మాయం చేయడానికి ఎంతో కాలం లేదు. కాబట్టి ఇవాళ మనకి మనం నిదహారణ, ఇవాళ ఈ ఉదాహరణ మనమే. రేపు రాబోయే రోజుల్లో రాజ్యాంగం ఉండదు. కాబట్టి బీజేపీని మరి ఇవాళ అందరినీ కూడా పాలక పార్టీలను ఓడించి మరి ఇండిపెండెంట్లుగా ఒక వ్యక్తిత్వంతో ఒక సమస్యలను ముందుకు ప్రజలకు తెలియజేయాలని వచ్చిన క్యాండిడేట్లను అందరం కూడా గెలిపియాలి. గెలిపించి ఇవాళ మన సత్యేందో సాటి ఇలా ఎలక్షన్ కమిషన్కు, ప్రభుత్వాలకు మన సత్తా చాటాలని నేను అందరికీ మరి ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ నేను తెలియజేస్తూ ముగిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు, తెలంగాణ ఉద్యమంలో కూడా మరి ఎన్నో త్యాగాలు చేసింది బీసీలు, సాధారణ ప్రజలు. ఇవాళ ఇంత దారుణమైన వ్యవస్థ ఉన్నది కాబట్టి ఎంతో రోజులు లేదు, తిరుగుబాటు జరుగుబాటు లేకుంటే తిరుగుబాటు వస్తుంది, అది కూడా దగ్గరికి వచ్చిందని తెలియజేస్తూ మరి మన మీడియా మిత్రులు కొంచెం మా వార్తలను కూడా దయచేసి మామూలు ప్రజలకు కూడా ఒక అవకాశం ఇచ్చి దీన్ని మరి విస్తృతంగా మరి దీన్ని ప్రచారం చేసి మాకు అండగా నిలబడాలని మీడియాకు ఒక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.